ఏదైతే ktr చేస్తున్న, ktr బాల్కసుమన్ చేస్తున్న ఆరోపణలు ప్రతిపక్ష నాయకులు మీరు మానుకోండి. ఇవి ప్రజాపాలన తట్టుకోలేక కొడంగల్లో టీఆర్ఎస్ గూండాలతోని దాడి చేయడం, అధికారుల మీద దాడి చేయడం, ఏదో చెడ్డ పేరు తీసుకురావాలనేది వాళ్ళు కొడంగల్లో ఒక పన్నాగం పన్ని దీన్ని జనాల దృష్టిలో రెచ్చగొట్టే విధానాలు చేస్తున్నారు. ktr బాల్కసుమన్ మీకు ఖబర్దారు చెప్తున్నా, కొడంగల్లా మీరు ఎన్ని ప్రయత్నాలు చేసినా అక్కడి జనం మీరు మాట నమ్మదు అని చెప్తున్నా. ఇంకోసారి ఇలాంటి అభూత వీడియోలు తీసి అక్కడ జనాలను రెచ్చగొట్టి చేసే విధానం చేస్తే జనాలు రేపు బుద్ధి చెప్తారని మీకు మీకు హెచ్చరిస్తున్నా. ప్రజాపాలన తట్టుకోలేకే ఇలాంటి అభూతమైన వీడియోలు తీస్తూ కొంతమంది గంజాయి బ్యాచ్గాలను, గూండాలను ఇలాంటి రెచ్చగొట్టి పంపుతున్నాడు ఈ డ్రగ్స్ తాగే ktr. కేసీఆర్ పాలన డ్రగ్స్ల పాలన, గంజాయి పాలన, అధికారులను భయపెట్టించి జనాల దగ్గర భూములు దోసుకున్న పాలన ఇది. అది దొరల పాలన, ఇది ప్రజాపాలన, ఇది రేవంత్ అన్న పాలన. కేసీఆర్ పాలన భూములు దోసుకోవడం, అలా దొరలు రావులు బతికే పాలన అది. అది పేద ప్రజలను, దళితుల భూములను దోసుకున్న కేసీఆర్, అది దొంగల పాలన. దొరల దొరలు భూములను, ktr, harish rao ఇదంతా భూములను దోసుకోవడానికే ఈ పాలన చేస్తున్నారు. కేసీఆర్ పాలనలో వ్యభిచారాలు జరిగినాయి, అత్యాచారాలు జరిగినాయి, యాసుడు దారులు జరిగినాయి మహిళల మీద. మహిళలు బయటికి వెళ్ళలేని ఈ ఆ దొరల పాలన నుంచి ఈ ప్రజాపాలన, రేవంత్ అన్న పాలనలో, ఈ పాలనల మహిళలు అర్ధరాత్రి కూడా నిర్భయంగా తిరిగే స్వేచ్ఛ ఈ కాంగ్రెస్ పార్టీలో జరుగుతున్నది.
Subscribe us and press the bell icon for more interesting updates.